Praise the Lord. Bible చెప్తుంది, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది అధ్యాయం పదహారు వచనంలో, వీటి వలన ప్రజలు జీవిస్తున్నారు, ఆత్మ జీవింపజేయుచున్నది, అలాగే స్వస్థపరచబడుతుందని కూడా బైబిల్ చెప్తుంది. ఇది హిజ్కియా తను స్వస్థ పొందిన తర్వాత ఆ ఆ యొక్క పదాలు ఉపయోగించడం జరిగింది. అయితే ఇక్కడ బైబిల్ ఏంటంటే, వేటి వలన మనిషి స్వస్థత పొందుతాడు, ఆత్మ జీవింపజేస్తుంది అంటే నాలుగు విషయాలు మనకు కనపడుతుంటాయి. ఒకటి దేవుని యొక్క కనికరము, రెండోది దేవుని యొక్క దయ, మూడోది దేవుని యొక్క మంచితనము, నాలుగోది ఏంటంటే ఆయన అధికమైన ప్రేమ ద్వారా మనం జీవిస్తున్నామని హిజ్కియా భక్తుడు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రియులారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఎఫెసీ రెండో అధ్యాయం ఐదో వచనంలో దేవుని యొక్క వాక్యంలో సెలవిస్తుంది ఏంటంటే, ఆయన మహాప్రేమ చేత మనల్ని రక్షించి ఆయనతో పాటు కూర్చుండబెట్టెను అని బైబిల్ సెలవిస్తుంది. ఈ నాలుగు గుణాలు రోజును దేవుణ్ణి అడిగినట్లయితే నీవు నీ జీవితం సంతోషకరంగా స్వస్థత పొందుకునే వ్యక్తిగా, అలాగే నీ ఆత్మ జీవింప చేసే వ్యక్తిగా నువ్వు ఉండగలుగుతావు. అటు కృప ఈ వాక్యం వింటున్న మీ అందరు కలుగును గాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.